Hello everyone, welcome to Srinighasa. ఏడు కాండల మహాకావ్యమైన రామాయణాన్ని, శ్రీమద్ రామాయణాన్ని చదివేసి మన టిషు కుమార్ గారు ముష్టి ముప్పై మూడు ప్రశ్నలు అడిగాడు. ఆది కాండంలో మనం ఏడు వచనాలు చదివితే మనకి ఏడు వందల ప్రశ్నలు వస్తాయి. రామాయణము ఎలా ఆదర్శ కావ్యమో సరిగ్గా చదివితే తెలుస్తుంది. రామాయణంపై నా ప్రశ్నలు సరే చెప్పు. డిబేట్ చేసావు కానీ వారి నుండి సరైన సమాధానం వారి నుండి రాలేదు. సరైన సమాధానం రాలేదని నువ్వు అనుకున్నావు, వాళ్ళు చెప్పారు. కరుణాకర్ బైబిల్పై అరిషడ్ వర్గాలకు బందీ అయిన దేవుడు అనే కోణంలో విమర్శిస్తూ బైబిల్ దేవుని తప్పు పట్టిన వాటికి నేను జవాబు ఇచ్చి తను రాసింది తప్పు అని నిరూపించాను. నీ గొర్రెలకి అరిషడ్ వర్గాలు అంటే ఏమిటో తెలుసా? అరిషడ్ వర్గాలు లిస్ట్ ఎక్కడైనా ఇచ్చావా ఈ పుస్తకంలో, ఈ పీడిఎఫ్లో? పోనీ నీకు తెలుసా? గబగబా చెప్పగలవా అరిషడ్ వర్గాలు? బైబిల్ దేవుడు బైబిల్ దేవుడు అని రాసావు. ఎవరు బైబిల్ దేవుడు? యెహోవానా? పరిశుద్ధాత్మ? ఎలకలు తినేసి వెళ్ళిపోయిన శవమా? ఏది? లేకపోతే ఇంకోటి ఏమన్నా ఉందా ఎవరికి తెలియంది? నిష్పక్షపాతంగానా నిష్పక్షపాతంగానా? రెండు చోట్ల వేర్వేరుగా రాసావేంటి? ముందు మాటలోనే ఇన్ని తప్పులా? విషయ సూచిక. వాల్మీకి రామాయణంలో రామావతారానికి కారణము విష్ణువు పొందుకున్న శాపాలు, దిక్కుమాలిన బైబిల్ భాష, ఆద్యంతములు లేని పరబ్రహ్మ లీలామాత్రంగా కారణములు కల్పించుకుని అవతారం తీసుకుని మిత్రధర్మము, భాతృధర్మము, భర్తృధర్మము, శిష్యధర్మము, శత్రుధర్మము మొదలగు ధర్మములనన్నింటినీ స్వయంగా ఆచరించి మానవాళికి చూపించి లోకంలో మానవాళికి మార్గదర్శకుడయ్యాడు. ఏమన్నా అర్థమైందా నీకు? అర్థం కాదు. నీకెందుకు రామాయణం? వాల్మీకి ఆ సందేహం ఎందుకు వచ్చింది? ఏ సందేహం వచ్చింది? రాముడి రాజ్యంలో ఉన్న వాల్మీకి మహర్షికి రాముడు మహాపురుషుడు అని ఎందుకు అనిపించలేదు అనే సందేహం ఈ రామాయణం మొదటిలోనే నాకు చదవగానే వచ్చింది. కారణం వాల్మీకి నారదుడిని అడిగిన ప్రశ్న. తపస్వాధ్యాయ నిరతం తపస్వీ వాగ్విదాం వరం నారదం పరిపప్రచ్ఛ వాల్మీకి ముని పుంగవం. ఇది మొట్టమొదటి శ్లోకం రామాయణంలో. ఇది అర్థమైందా నీకు? ఇది అర్థమైతే ఇంక అసలు ఏ విధమైన ప్రశ్నలు రావు. పోనీ పాపం నువ్వు తెలివి తక్కువవాడు కాబట్టి గబగబా నేను చెప్తా. వాల్మీకి మహర్షి అడిగింది రాజు గురించో రాముడి గురించో కాదు నాయన, పరబ్రహ్మ గురించి అడిగాడు ఆయన. పరబ్రహ్మ అవతారం తీసుకుని ఇప్పుడు ఈ లోకంలో ఉన్నాడా అని నారదుడిని అడిగితే నారదముని ఉన్నాడు నాయన, ఇంకా కొన్ని లక్షణాలు కలిపి ఇదిగో పరబ్రహ్మ అవతారం తీసుకుని రాముని అవతారంలో ఉన్నాడు అని ఆయనకు ఉపదేశం చేస్తే అది గ్రహించి రామాయణ కావ్యాన్ని రచించి పరబ్రహ్మ రాముడిగా అవతరించి ఉన్నాడు అని తన కావ్యం ద్వారా లోకానికి వెల్లడి చేశాడు. ఏమన్నా అర్థమైందా? అర్థం కాదు. రాముడి పుట్టుకపై వివాదానికి గల కారణమేమిటి? వివాదమా? వివాదం ఎక్కడుంది? మా అందరికీ చాలా స్పష్టంగా ఉంది. మేము చాలా ఖచ్చితమైన సమాచారంతోనే ఉన్నామే. హోలీ ఘోస్ట్, చనిపోయిన వ్యక్తి యొక్క ఆత్మకి మనిషి ఎలా పుట్టాడు అని మేము అడిగినందుకు గాను శుద్ధ తెలివి తక్కువ వాళ్ళైన పాస్టర్లందరూ చొక్కాలు చింపుకుని ఏదో అడగాలి కాబట్టి వాళ్ళల్లో వాళ్ళు క్రియేట్ చేసుకున్న గందరగోళం నాయన ఇది. అద్దం మీద బురద జల్లి అద్దం మలినమైందని అనుకుంటున్నారు వెర్రి వాళ్ళు. రామునికి రాజ్యాకాంక్ష ఉందా? లేదు. యుద్ధకాండ తిన్నగా చదివితే తెలుస్తుంది ఆ విషయం. నాయన ఈసారి రామాయణం చదివేటప్పుడు ఏనుగు తొండం తొడా కోసం మాత్రమే వెతకకుండా రామాయణంలో అసలు ఏం రాశారో ఏం చెప్పారో తిన్నగా చదువు. రాముడు తండ్రిని అనరాని మాటలు అన్నాడు ఎందుకు? ఏమన్నాడు? రాముడు ఎప్పుడు ఎవరిని ఏం అనలేదే. మహారాజుకి ఏమైపోతుందో, స్త్రీ వ్యామోహంలో పడ్డాడు, ప్రాణాలకు ఏమైనా ప్రమాదం వచ్చేస్తుందేమో అని తండ్రి గురించి బాధపడుతున్నాడు. ఆ పైనే ఉంది కదా ఉంది కదా ఇదంతా. రాజ్యము కొరకై మహారాజు ప్రాణాలు ఏమన్నా తీసేస్తుందేమో, అయ్యో నేను కూడా దగ్గరలేను, నా తండ్రికి ఏం ప్రమాదం వస్తుందో అని బాధపడుతున్నాడు. భూతద్దం వేసుకుని కామము, తొడ, తొండం ఇట్లాంటివన్నీ వెతకడం మానేస్తే అర్థమవుతుంది రామాయణం. అసలు కామము అంటే ఇచ్ఛ, కోరిక, మోహము, వ్యామోహము, చాలా అర్థాలు ఉన్నాయి. అదొక్కటే కాదు నాయన, పాస్టర్లు అందరికీ ఇదే బుద్ధి, వంకర బుద్ధి, మెల్లకన్ను వంకర బుద్ధి. రాముడు ఆడిన మాట తప్పాడా? మాంసం తినను అని తిన్నాడా? ఛీ ఛీ ఛీ, కంపు కొట్టే ప్రశ్న ఎన్నిసార్లు అడుగుతారా బాబు? నిన్న కాక మొన్న కూడా కాపర్ గారి ఛానల్లో గంటన్నర వీడియో చేశారు. ఓపిగ్గా అన్ని అర్థాలు చూపించి, అన్ని రెఫరెన్సులు చూపించి ఓపిగ్గా వివరణ ఇచ్చారు. విని విని మాకే చిరాకు దొబ్బుతోంది. ఛీ, నెక్స్ట్. బాబు నీకు చదవడమే కాదు రాయడం కూడా రాదన్నమాట. ఎవర్రా మీరంతా, ఎక్కడి నుంచి వచ్చారా? పైన నేను చూపిన గ్రంథ ఆధారాలను ఏమైనా కనిపిస్తుందా తప్పు? భట్టియా? విక్రమార్క మహారాజు యొక్క ప్రధానమంత్రి అయిన భట్టి రామాయణంలోకి వచ్చాడేంట్రా బాబు? అసలే ఆ agnana koti పక్కన కూర్చుని ఈ చెత్తని రిలీజ్ చేసావు. వాడిది పొరపాటున చూశాడంటే రేపటి నుంచి వాడు రామాయణంలో నాకు భట్టి కనిపించాడు, కింగ్ విక్రమార్కుడి మినిస్టర్ భట్టి నాకు రామాయణంలో కనిపించాడని గెంతులేస్తాడు. రామచంద్ర. రాముడు వనవాసములో మాంసం తినను, ముని జీవితం జీవిస్తాను అని చెప్పి తిన్నట్లు ఉంది. ఆడిన మాట తప్పిన రాముడు ఎలా ఆదర్శ పురుషుడు? తెలుగు నేర్చుకోండిరా బాబు, మీకు దండం పెడతాం. రాముడికి నిజంగా సీత అంటే ప్రేమ ఉందా? పీసుగాడికి తల్లన్నా కుటుంబం అన్నా ప్రేమ లేదు కాబట్టి దేశదిమ్మల్లా శిష్యుల్ని పోగేసుకుని వీధులమ్మటా తిరిగి వైన్ తాగుతూ వీధి రౌడీలా తిరిగాడు కాబట్టి రాముడికి సీత మీద ప్రేమ లేదనుకుంటే ఎలాగా?
అరణ్యకాండ చదివితే, తిన్నగా చదివితే రాముడికి సీత మీద ఎంత ప్రేమ ఉందో తెలుస్తుంది. లక్ష్మణుడితో రాముడు సీత రహస్య అవయవాల గురించి వర్ణించడం ఏ విధంగా మనకు ఆదర్శ్యం? ముందు అసలు ప్రశ్న రాయడం నేర్చుకోరా దరిద్రుడా. ఇక్కడ అనువాద దోషం ఖచ్చితంగా ఉంది. మీరు పదే పదే అది తీసుకొచ్చి చూపించినంత మాత్రాన హిందువులందరూ అయ్యో అయ్యో అని నమ్మేసి నెత్తిన ముసుగేసేసుకోరు, గొర్రెల్లా మారిపోరు దరిద్రులారా. ఇంకోటి చెప్తున్నా, సీత నరకాంత కాదు, అయోనిజ అమ్మవారు ఆవిడ. అది రామాయణం చదివినా ప్రతి హిందూకి తెలుసు. రాముడు మానవుడిగా గర్భంలో ఉండి అవతరించాడు, కానీ సీత అమ్మవారు ఉద్భవించింది భూమి నుంచి. అంటే అమ్మవారుగా పుట్టిన ఆవిడ ఆషామాషి వాడిని చేసుకోదు కదా, అయ్యవారినే చేసుకుంటుంది. అయ్యవారు అమ్మవారి అవయవాల గురించి వర్ణించారు అంటే అందులో రహస్యార్థాలు, బీజాక్షరాలు, మంత్రార్థాలు అన్నీ తీసుకోవాల్సి ఉంటుంది. అవన్నీ మాకు తెలుసు. ఎక్కడైనా ఎప్పుడైనా అమ్మవారి వక్షోజాల గురించి ఒకవేళ వర్ణన వచ్చి ఉంటే, అది రాముడు చేసి ఉంటే సూర్యచంద్రుల ప్రస్తావనగా మేము తీసుకుంటాం. నీలాంటి వంకర బుద్ధి గలవాళ్ళు వంకరగానే తీసుకుంటారు. బాబు, ఈ పీడిఎఫ్లో ఈ బూతులు చూడలేక నాకు నీరసం వచ్చింది. మిగతా తరువాయి భాగం తరువాత.